యాండి, ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు శ్రావణ శుక్రవారం. కలకాలం పసుపు కుంకుమలతో ఉండాలని మనసారా ఆశీర్వదించండి.
బూట్లు ఉన్నాయిగా, నాకు అర్జెంట్ పని ఉంది, మళ్ళీ వస్తాను.
రామస్వామి, రామస్వామి!
సార్, అలా చూడకండి సార్. ఐజీ గారు అడిగితే చెప్పక తప్పలేదు. ఇందులో నా తప్పేమీ లేదు సార్.
హలో
సార్, నేను ఇన్స్పెక్టర్ శేఖర్ మాట్లాడుతున్నాను సార్. ఇన్స్పెక్టర్ శ్రీధర్ కానిస్టేబుల్ రామస్వామిని పబ్లిక్లో మర్డర్ చేశారు సార్.
What? Sridhar public లో రామస్వామిని మర్డర్ చేశాడా? My God! శ్రీధర్ని వెంటనే అరెస్ట్ చేయండి. అతనికి మతి భ్రమించిందేమోనని నాకు అనుమానంగా ఉంది. తప్పించుకోకుండా చూడండి. అన్ని స్టేషన్స్కి వెంటనే వైర్లెస్ మెసేజ్ ఇవ్వండి. క్విక్!
మిస్టర్ శ్రీధర్, మిమ్మల్ని ఐజీ గారు అర్జెంటుగా రమ్మంటున్నారు.
Mister Sridhar, I pity you. ఇన్నాళ్ళు నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్కి చేసిన సేవలని మట్టిపాలు చేశావు.
ఇదంతా ఏదో కుట్ర సార్.
రామస్వామి నువ్వే చంపావని కళ్ళారు చూసిన సాక్షులున్నారు. హతుడైన రామస్వామి చేతిలో ఈ మెడల్ దొరికింది. ఇది ప్రభుత్వం నీ సేవలకు గుర్తించి ఇచ్చిన మెడల్ కదూ?
మిస్టర్ శ్రీధర్, ఇది నువ్వు చేసిన రెండో హత్య. మణి నువ్వు కొట్టిన లాఠీ దెబ్బల మూలంగానే చనిపోయాడని పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది.
Mister Prasad, take him into custody.
Thank you.
కనీసం నాకైనా నిజం చెప్పు బావా. సాక్ష్యాలన్నీ నువ్వు అపరాధివి అని రుజువు చేస్తుంటే నువ్వు మౌనంగా ఉంటేలా? చెప్పు బావా, ఆవేశంతో నువ్వు హత్య చేశావా?
లేదన్నయ్య, ఆయన పాపం చేయలేదు. ఆయన అలాంటి వారు కారు.
ఇంకో వ్యక్తి హత్య చేశాడంటానికి ఏ ఆధారమూ లేదమ్మా.
అందుకని పాపం పుణ్యం తెలియని వ్యక్తిని అనుమానిస్తారా?
చూడు చెల్లాయి, బావ మనస్తత్వం నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ కోర్టు వారికి కావాల్సింది సాక్ష్యం అమ్మా.
కోర్టులో వారి నిజాయితీ గురించి నేను చెబుతాను.
అక్కడ నీ సాక్ష్యానికి విలువుండదమ్మా.
ఎందుకుండదు? 10 సంవత్సరాలుగా ఆయన కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న దాన్ని నేను. ఆయన అడుగులో అడుగు వేసి నడక నేర్చుకున్న దాన్ని నేను. వేళా పాడా లేకుండా ఎప్పుడు ఫోన్ వచ్చినా ఇంటిని ఇల్లాల్ని బాధ్యత కోసం వదిలి వెళ్ళిపోతుంటే నిండు మనసుతో సాగనంపిన దాన్ని నేను. ఆయన గురించి నాకంటే ఇంకెవరు చెప్పగలరన్నయ్యా?
చూడు చెల్లాయి, ఇప్పుడు కావలసింది ఆవేశం కాదు, బావ ఈ గండం నుంచి ఎలా బయటపడతాడో ఆలోచించాలి. నేను వెళ్ళి లాయర్ని తీసుకొస్తాను, నువ్వు దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో.
Wonderful line, wonderful. నేను చెప్పిన పని నువ్వనుకున్న రీతిలో నేను ఊహించిన దానికంటే ఎక్కువ తొందరగా చేశావు. Very good. దుష్ట శిక్షణ జరిగిపోయిందిగా, ఇంకెందుకు ఆ శ్రీరామచంద్రుడి వేషం తీసేయ్.
నన్ను ఇంకా ఏ శాస్త్రాలు, ఏ ధర్మసూత్రాలు, ఏ న్యాయస్థానాలు, ఏ సాక్ష్యాలు, ఏ తీర్పులు కాపాడలేవు. కాపాడగలిగింది ఆ భగవంతుడు ఒక్కడే. ఉన్నాడో లేడో తెలియని ఆ దేవుని మీద నమ్మకంతో నేను ఉరికమ్ము ఎక్కిన వంశానికి మచ్చ తేలేను. ప్రతీకారం తీర్చుకుని హంతకుడుగానూ మారలేను. పరపతి గలవాడు నీతి శతకాన్ని, ధర్మశాస్త్రాన్ని కట్టగట్టి అటక మీద పెట్టించేశాడు. అవినీతికి, అన్యాయానికి, అధర్మానికి తలలు వంచే సాక్షులను సృష్టిస్తున్నాడు. న్యాయస్థానం సీసా పాలు తాగి అసంతృప్తితో తల్లిపాల కోసం ఏడుస్తోంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతోంది. నా ముందు ఎందరో నిజాయితీ గల ఉద్యోగస్తులు పరపతి గలవాడికి ఎదురు నిలిచి బలైపోయారు. దీనికి అంతం లేదు. ఈ వ్యవస్థను ఎవరూ మార్చలేరు. దేశాన్ని పరోక్షంగా పాలిస్తున్న పెట్టుబడిదారుడి మెడకు ఎవరూ ఉచ్చులు వేయలేరు. ఆ పని చేయాలంటే బాణం పట్టుకుని ఏ శ్రీరాముడో, గొడ్డలు పట్టుకుని ఏ పరశురాముడో రావాలి. అప్పటి వరకు ఈ దేశానికి విముక్తి లేదు, విముక్తి లేదు. ఒక దుర్మార్గుడిలో పరివర్తన కోసం నా ఈ ఆత్మ బలిదానం ఉపయోగపడేలా చూడు భగవాన్.
ఈ శాస్త్రజ్ఞులు రేడియోలు కనిపెట్టారు, టీవీలు కనిపెట్టారు, ర్యాకెట్లు కనిపెట్టారు, కానీ ఈ తెల్ల వెంట్రుకలు మొలవకుండా ఒక్క మందు కనిపెట్టలేకపోయారు.
అన్నయ్య, ఫ్లైట్ టైం అయింది, బయలుదేరదామా?
అయిపోయింది అయిపోయింది. నా మేనల్లుడు ఫారెన్ నుంచి వస్తున్నాడాయే, మరి నేను కూడా కాస్త టిప్ టాప్గా తయారవద్దు. <laughs> అవునే చెల్లాయి, నాకు ధర్మ సందేహం. నాకింకా పెళ్లి కాలేదు కదా, మరి జుట్టంతా ఇలా నెరిసిపోతుంది ఏమిటి?
వయసు అయింది కనుక.
ఓహో, మరైతే బట్టతలు ఎందుకు కాలేదంటావు?
పెళ్లి చేసుకోలేదు కనుక.
పద పద.
అన్నయ్య, ఒక్క మాట. ఇన్నాళ్ళు వాడెప్పుడొచ్చినా మన కళ్ళకి 4 రోజులు కనిపించి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు శాశ్వతంగా ఇక్కడ ఉండటానికే వస్తున్నాడు. వాడెప్పుడైనా వాళ్ళ నాన్న గురించి అడిగితే.
అబద్ధం చెప్పి వాడిని ఎలా ఏమార్చాలో అంతా ఆలోచించే ఉంచానమ్మా, నువ్వేం బాధపడకు. పద పద.
రా బాబు, ప్రయాణం బాగా జరిగిందా?
అమ్మా, బాగానే జరిగిందమ్మా. నీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఏమిటి మావయ్య అటు చూస్తున్నావు? I'm here.
నువ్వు వచ్చావు సరేలేవాయ్, ఫారెన్ నుంచి కదా వస్తున్నావు, ఎవరన్నా దొరసానిని కూడా తీసుకొచ్చావేమో అని వెతుకుతున్నాను.
పెళ్లి కాని వాడు నీకెందుకు మావయ్య ఆ గొడవలన్నీ? కమాన్, ఇంటికి రా, మాట్లాడుకుందాం.
<laughs>
ఏ మావయ్య, తెల్ల వెంట్రుకలు పీకేసినంత మాత్రాన వయసు తగ్గిపోతుందా?
ఎస్, నేను ముసలాన్ని కాదు, అవసరమైతే నా సత్తా చూపించగలను. మర్చిపోయాను, నీతో పట్టుపట్టాలి. పద
నువ్వు ఇంకా ఆ పందెం మర్చిపోలేదన్నమాట.
పద పదరా నా మేనల్లుడా. కమాన్. ఓడిపోయావు ఓడిపోయావు ఓడిపోయావు.
అధర్మం మావయ్య, ఇది నీ గెలుపు కాదు.
ఏడిచావులేవాయ్, చిన్నప్పుడు నువ్వు చేసిన పనే ఇప్పుడు ముసలాన్ని అయ్యాక నేను చేశాను తప్ప.
సరే, నువ్వే నెగ్గావు. మావయ్య, నిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
అడిగడుగు, నా సర్వీస్ అంతా ప్రశ్నలు అడిగి అడిగి విసిగెత్తిపోయాను. ఇప్పుడు జవాబులు చెప్తాను, అడిగే.
అసలు పెళ్ళెందుకు చేసుకోలేదు?
అది అది
ఫ్లాష్ బ్యాక్ లో పెద్ద పెద్ద కథలేం చెప్పక రెండు ముక్కల్లో తేల్చి.
ఏం లేదురా, నా పెళ్లి రోజున ఓ దుర్ఘటన జరిగిపోయింది. సరిగ్గా నేను పెళ్లి కూతురు తల మీద జీలకర్ర బెల్లం ఉంచే సమయానికి పెళ్లి పందిరి అంటుకుందిరా. పెళ్లి పందిరి అంటుకుంది. ఆ మంటల్లో ఎంతో మంది ఆహుతైపోయారు. కొంతమంది భర్తల్ని కోల్పోయారు, మరి కొంతమంది భార్యల్ని కోల్పోయారు, కొంతమంది దైవ సమానులైన పసిబిడ్డల్ని కోల్పోయారా. అదంతా నా కళ్ళారా చూశానేమో, సైకలాజికల్గా నాకు జీవితంలో మళ్ళీ పెళ్లి మాట తలపెట్ట బుద్ధి అవ్వలేదు. అప్పటి నుంచి ఇలాగే బ్రహ్మచారిగా ఉండిపోయాను.
Great tragedy. I'm sorry.
తండ్రి లేని నిన్ను, ఏ ఆధారం లేని నీ తల్లిని ఆదుకోవాలని నేను పెళ్లి చేసుకోలేకపోయానని వాడితో చెప్పలేక అందమైన కథ లేవా అన్నయ్య?
ఇందులో నా గొప్పతనమే ఉందమ్మా. నా చెల్లెలి సంసారాన్ని చక్కదిద్దుకోవాలన్న స్వార్థమే కానీ ఇందులో త్యాగమేం లేదు. ఊరుకో ఊరుకో.